హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. అందిన ద్రాక్ష పుల్లన, అందని ద్రాక్ష తీయనా అన్నారు. అలాగే ఉంది రాజశేఖర్ పరిస్థితి. విజయ కంటే అందమైన అమ్మాయిలు ఎంతోమంది అతని చుట్టూ తిరుగుతుంటే అతను మాత్రం విజయ కోసం పరితపించిపోతున్నాడు. కొంతమంది అతని రూపాన్ని, డబ్బును చూసి ప్రేమించినా ఒకరిద్దరు మాత్రం అతన్ని నిజాయితీగా ప్రేమించే వాళ్ళు కూడా ఉన్నారు. విజయ్ను మరిచిపోదామని ఎంత ప్రయత్నించినా అతనికి సాధ్యం కావటం లేదు. ఈ మధ్య బయట తిరుగుళ్ళు, షికార్లు అన్నీ మానేశాడు. కాలేజీ నుంచి రావటం ఆలస్యం, మేడ మీద కుర్చీ వేసుకుని కూర్చుంటున్నాడు. అక్కడ కూర్చుంటే విజయ తన రూములో ఉంటే కిటికీలో నుంచి కనిపిస్తుంది, బయటకొచ్చినా కనిపిస్తుంది. విజయ్ ప్రేమను పొందటం ఎలా అన్న ఆలోచనలతో మానసికంగా నలిగిపోతున్నాడు. రాజశేఖర్లో కనిపిస్తున్న మార్పును సాగర్ గమనిస్తూనే ఉన్నాడు. అంతకుముందు అమ్మాయిలు అతన్ని గురించి తేలిగ్గా మాట్లాడుతుంటే బాధపడేవాడు. ఇప్పుడు అటువంటి అలవాట్లకు దూరంగా ఉంటున్నందుకు సంతోషంగా ఉన్నా ఎప్పుడూ నవ్వుతూ తుల్లుతూ సరదాగా ఉండే అతను ఏదో పోగొట్టుకున్నట్టుగా నవ్వటమే మానేసిన అతన్ని చూస్తుంటే చెప్పలేనంత బాధ కలుగుతుంది సాగర్కు. రాజా, ఆ విజయలో ఏం చూసి ఆమెనంతగా ప్రేమిస్తున్నావురా? దిగులుగా కూర్చున్న అతని భుజం మీద చెయ్యేసి అతని ముఖంలోకి చూస్తూ అడిగాడు. కామెర్ల రోగికి లోకమెంతా పచ్చగానే కనిపిస్తుందని విజయ్ తప్ప నాకెళ్ళకి ఇంకెవరూ కనిపించటం లేదురా. కళ్ళు మూసినా తెరిచినా ఆమె రూపం తప్ప ఇంకేదీ కనిపించదు. ఆవిడకు నీ మీద ప్రేమ లేదు, నువ్వు ఆమెను మర్చిపోలేవు. మీ ప్రేమ వ్యవహారం విజయవంతమయ్యేదెలా? అదే నాకు అర్థం కాదు. పగలు రాత్రి ఆమె నామాన్ని ధ్యానించుకుంటూ కూర్చుంటావా? నీ మనసును మార్చుకోగలిగితే సుఖపడతావురా. సాగర్, విజయ్ కోసం ప్రాణాలు అర్పించటానికైనా నేను సిద్ధంగా ఉన్నానురా. త్యాగం విలువ తెలిసిన వాళ్ళ కోసం త్యాగం చేయాలి కానీ విలువ తెలియని విజయ్ లాంటి మూర్ఖుల కోసం చేయకూడదు. నన్ను కాసేపు ఒంటరిగా ఉండనివ్వు. ఎందుకు ఆమె గారిని గుర్చిన ఆలోచనలతో మనసు పాడు చేసుకోవటానికా? పద, వెళ్ళి పడుకుందామంటూ బలవంతం చేశాడు. తప్పనిసరిగా అక్కడి నుంచి కదిలాడు రాజశేఖర్. భూషణ్ రావు వస్తూ పోతూనే ఉన్నాడు. మార్పు లేకుండా అతనికి ముందులానే ముందులాగే జరుగుతున్నాయి రోజులు. ఒకరోజు విశ్వనాథ్ గారు ఇంటికొస్తూనే బాగా డ్రింక్ చేసొచ్చారు. మాధురీదేవి భోంచేయండి అంటే అక్కర్లేదు అన్నాడు కటువుగా. తను మృదువుగా మాట్లాడితే అతను అలా చేదరించుకున్నట్టు మాట్లాడేసరికి అభిమానం గల ఆమెకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తూలుతూ బెడ్రూమ్లోకెళ్ళి బట్టలు మార్చుకుని సోఫాలో కూర్చున్నాడు. ఆమెకు కూడా భోజనం చేయాలనిపించక గిన్నెలన్నీ సర్దిపెట్టి బెడ్రూమ్లోకి వచ్చి బెడ్ మీద పడుకోబోయింది.
మాధురి, ఇలా వచ్చి సోఫాలో కూర్చో, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నారు. ఆయనకు ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుందామె. మధు, ఎందుకు ఇలాంటి పని చేస్తున్నావు? ఆయన ఆ మాట ఎందుకన్నారో అర్థం కాలేదామెకు. తలెత్తి ఆయన ముఖంలోకి చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? అడిగిన దానికి సమాధానం చెప్పు. ఏం చేస్తున్నాను? తడబాటుగా అంది. నువ్వేం చేస్తున్నావో నీకు తెలీదా? నా నోటితో చెప్పాలా? ఆయన మాటల్లో నెమ్మది తగ్గిపోయి కోపం చోటు చేసుకుంది. మీరంటున్నదేమిటో నాకు అర్థం కావట్లేదు. అర్థం కావట్లేదా? అర్థం కానట్టు నటిస్తున్నావా? నటించాల్సిన అవసరమేముంది? అది నీకే తెలియాలి. నాకు తెలిస్తే మిమ్మల్ని ఎందుకు అడుగుతాను? చాలా తెలివైనదానివి మధు అన్నారు వ్యంగ్యంగా. ఆ వ్యంగ్యానికి మనసు పిండినట్టు అనిపించింది. మాటలతో నన్నెందుకు ఇలా బాధ పెడతారు? అడగదలుచుకున్నది విషయం ఏమిటో సూటిగా అడగండి. నేను సూటిగానే అడుగుతున్నాను, డొంకతిరుడుగా మాట్లాడుతున్నారు. నేను లేనప్పుడు బయట మగాళ్ళతో గంటల తరబడి మాట్లాడాల్సిన అవసరం ఏమిటి? గుండెల్లో పదునైన కత్తి దించినట్టు అనిపించింది ఆమెకు. షాక్ అయినట్టుగా కొద్ది క్షణాల పాటు మాట్లాడలేకపోయింది. పరాయి మగాళ్లతో నేనెప్పుడూ మాట్లాడలేదే. భూషణరావు అంటే నీకు అంత ఇష్టమా? అంత అన్యాయంగా మాట్లాడకండి. అతనంటే నాకెందుకు ఇష్టం ఉంటుంది? అతనంటే నాకు చాలా అసహ్యం కూడా. అతన్ని మన ఇంటికి రావద్దని చెప్పమని ఇంతకుముందు మీతో చాలాసార్లు చెప్పాను కూడా అంది బాధగా. చెప్పావు. ఇలాంటప్పుడు అతనంటే నాకు అసహ్యమని మీకు ముందే చెప్పానుగా అని బుకాయించడం కోసం అలా చెప్పుంటావు. ఎప్పుడూ లేనిది ఈరోజు మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. నీ గురించి కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి కదా, అందుకని. అతనొచ్చి అతిగా వాగుతుంటాడు. ఇంట్లో ఎవరూ లేకపోవటం వలన తప్పనిసరి నేను అతనితో మాట్లాడాల్సి వస్తుంది. నేను ఇంట్లో లేనప్పుడు రావాల్సిన అవసరం అతనికి లేదు. తప్పనిసరి మాట్లాడాల్సిన అవసరం నీకు అంతకంటే లేదు. వచ్చి కూర్చుంటున్నాడని మాట్లాడుతున్నాను, సుడులు తిరుగుతున్న కన్నీటితో అంది. నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టి అతను వస్తున్నాడు. అతన్ని రావద్దని చెప్పండి. ఆ మాట నువ్వెందుకు చెప్పలేకపోయావు? అతను మీకు స్నేహితుడు కదా. ఒకసారి మీరే అన్నారుగా, అతని మూలంగానే నేను ఇంత వాడినయ్యాను. అతని గురించి నా ముందు ఎప్పుడూ తేలిగ్గా మాట్లాడకని. అందుకే అతన్ని మన ఇంటికి రావద్దని అనలేకపోయాను. మేమిద్దరం మగాళ్ళం, మా మధ్య ఎన్నో విషయాలుంటాయి. మా మధ్యలో నువ్వు ప్రవేశించాల్సిన అవసరమేమిటి? అతన్ని గురించి గొప్పగా చెప్పి అతన్ని రావద్దనేవు అని చెప్పింది మీరే. ఇప్పుడేమో అతన్ని మన ఇంటికెందుకు రాణిస్తున్నావని అడుగుతున్నది మీరే. ఇలా రెండు మాటలు మా మీరే మాట్లాడితే ఇక నేనేం సమాధానం చెప్పగలనంది కళ్ళు తుడుచుకుంటూ. నీ రూపంలాగానే నీ మనసు కూడా అందంగా ఉంటుందని పొరపాటుపడి నిన్ను పెళ్లి చేసుకోవటం నా తప్పు.
నీ పుట్టింటి దగ్గర నువ్వెంత ఏడ్చినా ఎవరూ పట్టించుకోరు. ఇప్పుడు నువ్వే సమాజంలో అంత పలుకుబడి, హోదా అన్నీ ఉన్న బిజినెస్ మ్యాగ్నెట్ విశ్వనాథ్ గారి భార్యవు. నువ్వు ఏడ్చినా నలుగురు పట్టించుకుంటారు, నవ్వినా నలుగురు పట్టించుకుంటారు. నీ మూలంగా నలుగురిలో తలెత్తుకోలేకపోతున్నాను. నా పరువు బజారు పాలు చేశావు. ఏమండి, విజయ్ ఏదో నా గురించి తెలిసి తెలియక మాట్లాడితే మీరు కూడా న్యాయాన్యాయాలు ఆలోచించకుండా నా మీద నింద మోపుతున్నారు అంది ఏడుస్తూ. విజయ నా కూతురు, నీలా గుణం సంస్కారం లేనిది కాదు. ఒక్క మాట కూడా విజయ నీ గురించి ఇంతవరకు నాతో చెప్పలేదు. మరెందుకు ఇలా మాట్లాడుతున్నారు? నీ ఘనకార్యం గురించి, నీ పాతివ్రత్యాన్ని గురించి భూషణరావు చాలా గొప్పగా చెప్పారన్నారు కోపంగా. ఆ మాట వినగానే ఒంట్లో శక్తినంతా ఎవరో లాగేసుకున్నట్టుగా తల వెనక్కి వాల్చేసింది. అతని మాటలు నమ్మరు గాని నా మాటలు నమ్ము నమ్మలేకపోతున్నారు. అతను చెప్పింది నిజం కాదండి, నా మాట నమ్మండి. రూపులతో మాటలతో అసహ్యంగా ప్రవర్తిస్తున్నాడు. అలా అని మీతో ఎవరు చెప్పారు? ద్రౌపది ఐదుగురు మగాళ్ళతో కాపురం చేయగలేనిది ఇద్దరు స్నేహితులతో నువ్వు కాపురం చేస్తే తప్పేమిటని అడిగాడు. మీతో చెప్తానన్నాను. నువ్వు నా గురించి నిజం చెప్పినా అతను నమ్మడు. నేను నీ గురించి అబద్ధం చెప్పినా నమ్ముతాడు. నువ్వు నా గురించి వాడి ముందు నోరు తెరిచిన మరుక్షణం ఈ ఇంట్లో నుంచి శాశ్వతంగా వెళ్ళిపోయేలా నేను చేస్తానని బెదిరించాడు. అతని పట్ల నీకెంత అభిమానం ఉందో నాకు తెలుసు. ఒకవేళ అలా జరిగితే నా కాపురాన్ని నేనే కూలదోసుకున్నట్లు అవుతుందేమోనని భయపడి అతన్ని గురించి మీకు చెప్పలేకపోయానండి. అదే నా తప్పైతే నన్ను క్షమించండి అంది ఏడుస్తూ. నీ రంకుతనం బయటపడిందని ఏడుస్తున్నావా? భూషణరావు చెప్పినంత మాత్రాన నమ్మాననుకుంటున్నావా? రెండు చేతులు కలిస్తేనే తప్పట్లు మోగుతాయి. నేను ఈ నెల రోజులలో హైదరాబాద్ నుంచి మద్రాసు నుంచి చాలాసార్లు ఫోన్ చేశాను. నీకు ఫోన్ రిసీవ్ చేసుకునే తీరిక లేదు. ఫోన్ గోపి రిసీవ్ చేసుకునేవాడు. అమ్మగారు ఏం చేస్తున్నారని అడిగితే భూషణరావు గారితో మాట్లాడుతున్నారని చెప్పేవాడు. పిలవరంటారా అడిగితే వద్దులే అని ఫోన్ పెట్టేసేవాడిని. ఊళ్ళో లేనప్పుడు ఆఫీసు నుంచి ఫోన్ చేసినా అదే మాట చెప్పేవాడు. ఎన్నోసార్లు నేను హాలు వరకు వచ్చి భూషణరావు నువ్వు మాట్లాడుకుంటూ కూర్చోవటం చూశాను. ఈరోజు అతనే తన తప్పును ఒప్పుకున్నాడు. నన్ను క్షమించు విశ్వనాథ్, ఒకటికి పదిసార్లు నీతో అర్జెంటుగా మాట్లాడాలి, వెంటనే బయలుదేరి రమ్మని ఫోన్ చేసేది. మీ ఇంటికొచ్చేవాడిని. వచ్చిన దగ్గర నుంచి ఎన్నిసార్లు వెళదామని లేచినా ఏదో ఒకటి మాట్లాడుతూ నన్ను కదలనిచ్చేది కాదు. మరీ అసభ్యంగా మీద మీద పడుతుంది. నీకు చెప్తామంటే నువ్వు బాధపడతావని ఊరుకున్నాను. ఆవిడ వయసులో ఉంది, నీకేమో వయసు అయిపోయింది. అందుకే అలా చేస్తుంది. మగాడికి ఇంతకు మించిన శిక్ష ఏం కావాలి? అంత పొగరుగా ఉందా నీకు? ఆ విషయం నాతో చెప్పొచ్చుగా. ఏమీ తెలియని అమాయకురాలా నన్ను చూడగానే బిగుసిపోతావెందుకు? నీలా అమాయకుల్లా కనిపించే వాళ్ళు ఇటువంటి నీచమైన పనులు చేయగలుగుతారు. నిన్ను అసలు ఎందుకు పెళ్లి చేసుకున్నానో తెలుసా? రేపు విజయకు పెళ్ళి అయితే కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలి. అందుకు నాకు భార్య కావాలి. అందుకే నిన్ను పెళ్లి చేసుకున్నాను. మాధురీదేవి గుండెలు బద్దలైపోతున్నాయి. ఇరవై సంవత్సరాల వయసులో ఉన్న తనను ఆయన గారు పెళ్లి చేసుకుంది కాపురం చేయటానికి కాదు, కన్యాదానం రోజున ఆయన అల్లుడి గారి కాళ్ళ మీద నీళ్లు పోయటానికి. ఇంతకు మించిన దారుణమైన అన్యాయం ఎక్కడైనా ఉంటుందా? విజయ్ వాళ్ళమ్మ ఉన్నంతకాలం ఇల్లు అందంగా, నా మనసు ప్రశాంతంగా ఉండేది. ఇప్పుడు మనశ్శాంతి లేకుండా చేశావు. స్నేహితుడి ముందు తలెత్తుకునే వీలు లేకుండా చేశావు. నాకు తగిన శిక్ష విధించావు అంటూ ఏడుస్తూ అలాగే వెనక్కి వాలి మత్తు మత్తులో కళ్ళు మూసుకున్నారాయన. అర్ధరాత్రి టైంలో ఆయన అన్న మాటలకు ఏడ్చి ఏడ్చి ఆమె కళ్ళల్లో నీళ్లు కూడా ఇంకిపోయాయి. రెండు నెలలుగా మెన్సెస్ రాకపోవటంతో తల్లిని కాబోతున్నానేమో అన్న ఆనందంతో ఉక్కిరి బిక్కిరైపోయింది మాధురీదేవి. ఎప్పుడెప్పుడు డాక్టర్కు చూపించుకుందామా అన్న ఆతృతతో ఉంది. ఆ ఆనందంలో సాగర్ తనను చూడాలని మేడ మీద తిరుగుతుంటాడన్న విషయం కూడా మర్చిపోయింది. విచ్చలబడితనానికి అలవాటు పడిన స్త్రీ కూడా తల్లవగానే అన్ని వ్యసనాలకు దూరంగా బిడ్డతోటితే లోకంగా ఉండిపోతుంది. అంతకుముందు సాగర్ గురించిన శారీరక సుఖాలను గురించి ఆలోచించే మాధురీదేవి ఇప్పుడు ఆ విషయాలనే మనసులోనికి రానివ్వటం లేదు. పుట్టబోయే బిడ్డను గురించిన ఆలోచించడానికే సమయమంతా చాలటం లేదు. విషయం చెప్పి విజయ్ని తోడుగా హాస్పిటల్కి రమ్మని అడిగింది. విజయ్ చూసిన చూపులు జన్మలో మరిచిపోలేనంత అసహ్యంగా ఉన్నాయి. తనేం తప్పు చేశానని ఆమె వంక ఆమె అంత అసహ్యంగా చూసిందో ఎంత ఆలోచించినా ఆమెకు అర్థం కాలేదు. అయినా కారులో స్టీరింగ్ ముందు కూర్చుని ఆమెను రమ్మని పిలిచింది విజయ. విజయ్ చూపులు ప్రవర్తన అర్థం కాకపోయినా మాధురీదేవి వచ్చి విజయ్ పక్కన కూర్చుంది. విజయ్ కారు స్టార్ట్ చేసింది. విజయ్ ఇంట్లో ఎలా ప్రవర్తించినా బయట వాళ్ళ ముందు మాత్రం ఆమెను చులకనగా చూడదు, చాలా గౌరవంగా చూస్తుంది. కారు పది నిమిషాల తర్వాత జ్యోతి నర్సింగ్ హోం ముందాగింది. డాక్టర్ కృష్ణకుమారి వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్. ఆమెను అడగకుండానే ఆ నర్సింగ్ హోం ముందు కారాపింది విజయ. డాక్టర్ బయటకల్లు వెళ్ళబోతూ వీళ్ళని చూసి చిరునవ్వుతో పలకరించింది. మాధురీదేవిని పరీక్ష చేసిన తర్వాత కన్సల్టింగ్ రూమ్లో కూర్చుంది కృష్ణకుమారి. మాధురీదేవి కూడా ఆ రూమ్లోకి వచ్చింది. విజయ్ అక్కడే కూర్చునుంది. డాక్టర్ అని పిలిచింది ఆతృతగా మాధురి. కృష్ణకుమారికి అసలు విషయం చెప్పాలంటే చాలా బాధగా ఉంది. విజయ్ ముఖంలోకి చూసింది. డాక్టర్, నాకు ప్రెగ్నెన్సీ కదూ ఆనందంగా అడిగింది. ఆమె వైపు చూడలేకపోతోంది డాక్టర్. మాట్లాడరేమి డాక్టర్, భోజనం కూడా చేయాలనిపించటం లేదు, కడుపులో తిప్పుకుతున్నట్టుగా ఉంటుంది. రెండు నెలల నుండి పదిహేను రోజులు గడిచాయి అంది డాక్టర్ ముఖంలోకి చూస్తూ.
జాలి బాధ అనిపించింది డాక్టర్కి ఆమెను చూస్తుంటే. విజయ, మీ పిన్నిగారికి నాన్నగారి విషయం తెలియదా అంది డాక్టర్ చిన్నగా. ఏమో డాక్టర్, నాకు తెలియదు అంది విజయ. ఏమిటి డాక్టర్, నేనొకటి అడుగుతుంటే మీరొకటి మాట్లాడుతున్నారేమిటి? నేను తల్లిని కానా డాక్టర్? బాధ, వేదన, ఎవరి మీదనో అంతులేని కోపంతో అసహనంగా అడిగింది. సారీ మాధురి, అసలు విషయం చెప్పి నీ సంతోషం పాడు చేయటం ఎలాగా అని ఆలోచిస్తున్నాను. నాకు చెప్పాలంటేనే బాధగా ఉంది. ఈ షాక్ న్యూస్ నువ్వు విన వినగలవా అని సంశయిస్తున్నాను. అబద్ధంతో నిన్ను మోసం చేయటం మంచిది కాదు. నిజం చెప్తే నువ్వు బాధపడతావు. ఏం చెప్పను డాక్టర్, ఆలస్యం భరించలేకపోతున్నాను. ఏ నీ విషయం వినటానికైనా నేను తయారుగా ఉన్నాను. ఏ విషయం కూడా చెప్పండి అంది దీనంగా. విశ్వనాథ్ గారి భార్య అనుపమకు విజయ్ పుట్టినప్పుడు పెద్ద జబ్బు చేసింది. ఆమె మరోసారి గర్భవతి అయితే ఆమె ప్రాణాలకే ప్రమాదం. ఆ టైంలో ఆమెకు పిల్లలు పుట్టే అవకాశం లేకుండా ఆపరేషన్ చేయించుకోలేని పరిస్థితి. అందుకే విజయకు మూడు నెలల వయసున్నప్పుడే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకున్నారు. ఆ విషయం ఆయన మీతో చెప్ప చెప్పుంటారు. తెలుసుకుని నువ్వు ఆయన్ని పెళ్లి చేసుకున్నావనుకుంటున్నాను. I'm very sorry బాధగా అంది. ప్రపంచమంతా గిర్రును తిరుగుతున్నట్టుగా, తను ఎక్కడో అగాధం లేక పడిపోతున్నట్టుగా, తనెక్కడున్నానో కూడా తనకే తెలియనంత షాక్ అయిపోయింది. స్పృహ తప్పిపోకుండా అతి ప్రయత్నం మీద నిలదొక్కుకోగలిగింది. విజయ, మీ పిన్నిని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళు అంటూ కృష్ణకుమారి లేచి మాధురీదేవి భుజం మీద అనునయంగా చెయ్యేసి I'm very sorry Madhuri అంటూ వెళ్ళిపోయింది. విజయకు వాళ్ళ నాన్నగారు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకున్న విషయం తెలుసు. అయితే మాధురికి తను ప్రెగ్నెన్సీ అని అనుమానంగా ఉందని చెప్పగానే ఎవరి ద్వారానో గర్భవతి అయిందని అంత అసహ్యంగా చూసింది ఆమె వైపు. మాధురి గర్భవతి కాదన్న విషయం తెలియగానే విజయ మనసు తేలికపడినట్టుగా అనిపించినా తను జన్మలో తల్లిని కాలేనన్న విషయం తెలుసుకుని ఎంత బాధపడుతుందో అనుకుని మనసులో ఎంతో బాధపడింది. వెళ్దాంరా అంది అనునయంగా. మాధురి ఎలా కారులో కూర్చుందో, ఎలా ఇంటికి వెళ్ళిందో ఆమెకే తెలియదు. మాధురి మానసికంగా బాగా కృంగిపోయింది. నాలుగు రోజులకే జ్వరం వచ్చి లేచిన మనిషిలా తయారైంది. స్నానం చేయాలన్న ఆలోచన లేదు, భోంచేయాలని లేదు. పగలు రాత్రి శూన్యంలోకి చూస్తూ ఒంటరిగా కూర్చుంటుంది. ఆమె పరిస్థితిని చూసి జాలనిపించి కూడా అంతకు ముందులా ఆమెను మాటల్లో బాధించడం లేదు. ప్రేమగా అనునయంగా మాట్లాడుతుంది విజయ. నాలుగు రోజుల తర్వాత ఆ రోజు ఇంటికొచ్చారు విశ్వనాథ్ గారు. మాధురీదేవి భర్తతో ఏం మాట్లాడకుండా ముభావంగా ఉంది. ఒంట్లో బాగోలేదా అని అడిగారు. చర్రును చూసింది అతని వైపు. అంత కోపంగా ఎప్పుడూ చూడలేదు. ఏమిటా చూపు, ఏమైంది అని అడిగారు. మీరు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకున్నారా?
ఆయన ముఖంలోకి సూటిగా చూస్తూ అడిగింది. తడబడ్డారు సమాధానం చెప్పటానికి. చెప్పండి ఉరిమినట్టుగా అంది. చేయించుకున్నాను. ఆ విషయం నాతో ఎందుకు చెప్పలేదు? తల్లిని చెయ్యలేని మీరు నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు? ఆ విషయం అమ్మా నాన్నగారితో చెప్పాను. పెళ్లికి ముందు నీతో కూడా చెప్పమన్నాను. చెప్పారనే అనుకున్నాను. లేదు, వాళ్ళతో మీరు ఈ విషయం చెప్పలేదు. చెప్తే వాళ్ళు మీతో నా పెళ్లి జరిపించి ఉండేవారు కాదు ఆవేశంగా అంది. మధు, నేను చెప్పాను. కావాలంటే కారులో గంట ప్రయాణమే కదా, వెళ్ళి మీ వాళ్ళని అడిగిరా. నేను నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నానో నిజం చెప్పి పెళ్లి చేసుకున్నానో నీకే అర్థమవుతుంది. నువ్వు కూడా ఈ విషయం తెలుసుకున్న తర్వాతనే పెళ్లికి ఒప్పుకున్నావని మీ వాళ్ళు నాతో చెప్పారు. డాక్టర్ చెప్పిన విషయం విన్నప్పటికంటే ఎక్కువ షాక్ అయిందామె. తన వాళ్ళు కూడా తనను మోసం చేశారని తెలియగానే ఆమె మీద ఆమెకే జాలి కలిగింది. పట్టుమని ఇరవై ఏళ్ళు కూడా నిండని నన్ను ఇంత మోసం చేస్తారా? ఆ విషయం వాళ్ళమ్మకు తెలుసుండదనే అనిపించింది. ఏ కన్న తల్లైనా అందుకు ఒప్పుకోగలదా? మధు, ఏ విషయంలోనూ నేను నిన్ను మోసం చెయ్యలేదు. అన్ని విషయాలు మీ వాళ్లతో చెప్పి వాళ్ళు ఒప్పుకున్న తర్వాతనే మన పెళ్లి జరిగింది. ఆ తర్వాత ఆయన ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియనంతగా ఆమె మస్తిష్కం మొద్దుబారిపోయింది.